హాయ్ మామ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మీకు స్టీల్ రైలింగ్ అయితే చూపిస్తాను. స్టీల్ రైలింగ్ లో వచ్చేసి మీకు ఈ మాదిరిగా అయితే ఫుల్ వెల్డింగ్ అయితే చేయించాలి, లేకపోతే మీకు ఎక్కువ కాలం లైఫ్ రాదు. ఈ విధంగా క్లాంపులు కూడా కొట్టించాలి. మీకు ఈ టాకాలు ప్రతి చోట వేస్తున్నారా లేదా అని చెక్ చేసుకోండి ప్రతి దానికిను, లేకపోతే మీకు ఈ లైఫ్ ఫిట్నెస్ అనేది పోతుంది అనమాట. దీనికి ఉన్నది ఈ విధంగా క్లాంపులు కూడా కొడతారు. పర్ఫెక్ట్ ఫిల్ టైట్ కొడుతున్నారా లేదా ట్రై చేసుకుని దాంట్లో వన్ నీళ్ళు ఫిల్ చేయాల్సింది కంపల్సరీ, లేకపోతే మీకు అక్కడ స్టాండర్డ్ జంగ్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ విధంగా అయితే ఫుల్ రైడింగ్ వచ్చేస్తుంది. మీకు స్పేర్ ఫీట్కి వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలు తీసుకుంటారు. టూ రెండు ఇంచుల పైప్ ఇది. దీంట్లో one and half inch pipe ఉంటుంది, రెండు ఇంచుల పైప్ ఉంటుంది. వీలైనంత వరకు మీ అందమైన ఇంటికి రెండు ఇంచుల పైపు స్పేర్ టైప్ లో ట్రై చేయండి. ఎందుకంటే స్పేర్ టైప్ ఏంటంటే ఎక్కువ కాలం లైఫ్ ఉంటుంది, మీకు గట్టిగా కూడా ఉంటుంది అనమాట. స్టాండర్డ్ గా రౌండ్ దానికంటే స్పేర్ పైపే ఎక్కువ బాగుంటుంది. థిక్నెస్ కానీ మీకు ఊపినా కానీ ఒక ఊపికి గట్టిగా ఉంటుంది అనమాట. మన ఛానల్ ఇదే విధంగా చూస్తున్నాం. లైక్ కూడా.